బీఆర్ఎస్ పార్టీ సోషల్ media వేదికగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా ఇలాంటి ప్రచారాన్ని నిర్వహించారని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించాలని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో media సమావేశంలో మంత్రి వివేక్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలవబోతున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సోషల్ media వేదికగా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులే లేరని, ఎవరూ నామినేషన్ వేయలేదని ప్రచారం చేస్తున్నారని, అలాంటి ప్రచారంలో వాస్తవం లేదని, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారని మంత్రి స్పష్టం చేశారు.
అని చెప్పి అన్ని చోట్ల కూడా ఇదే చర్చ జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు హుస్నాబాదు, తర్వాత ఆదిలాబాదు నేను స్వయంగా అక్కడ చూసినాను. ప్రజల స్పందన అందరూ కూడా మేము చేయి గుర్తుకేసి గెలిపిస్తాం సార్, మేము ఊహించలేదు, మేము పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందేమో అని అనుకున్నాము, కానీ రాలేదు. ఇప్పుడు మాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక్క నియోజకవర్గం అంటే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల ఇల్లు కట్టుకునే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. నేను ఎక్కడ వెళ్ళినా కానీ అందరు కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు, సార్ మాకు ఇంకా కొన్ని ఇల్లు ఇవ్వండి, మేము ఇన్ని రోజులు మా సొంత ఇంటి కళ ఏదైతే ఉన్నదో అది నెరవేర్చాలని చెప్పి చాలా చోట్ల కూడా ఎక్కువ ఇల్లులు అడగడం జరుగుతుంది. ఇదే ఒక నిదర్శనం అన్నమాట. కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకము, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో, ఎందుకంటే ప్రత్యేకంగా సిద్దిపేట డిస్ట్రిక్ట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేరు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ పనిచేసే అవసరం ఉన్నది. మన ముఖ్యమంత్రి గారితో చర్చించినప్పుడు కూడా నేను ఇదే చెప్పినాను, సిద్దిపేటలో మా కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తున్నారు.